Friends, ఇప్పుడే అందిన వార్త, అల్లు అర్జున్ కి విషాదం, ఆమె తమ్ముడు మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించే వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అయితే అల్లు అర్జున్ వరుడు మూవీ హీరోయిన్ భానుశ్రీ మెహ్రా ఇంట్లో విషాదం నెలకొంది. ఆమె సోదరుడు నందు ఏడు రోజుల క్రితం అనారోగ్యంతో చనిపోయాడు. అతడిని తలుచుకుని ఆమె ఎమోషనల్ అయ్యారు. నువ్వు చనిపోయి ఏడు రోజులయ్యింది, ఇంకా పీడకలలానే ఉంది. ఇదంతా నిజమని ఎలా నమ్మాలి? నువ్వు గుర్తొస్తున్నావు. నువ్వు లేవనే బాధను జీవితాంతం మోయాల్సిందే. నా మనసులో ఎప్పటికీ నీకు చోటుంటుంది. I miss you నందు అని ఇన్స్టాలో పోస్ట్ చేసింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and